Simhapuri nine news కి స్వాగతం. నేను ప్రియా.
గత తొమ్మిది నెలలుగా ఎంత నరకం అనుభవిస్తా ఉన్నారో ప్రజలందరికీ కూడా చూస్తా ఉన్నారు. అన్నిట్లో కూడా ఒక పక్క చూస్తే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ ఎక్కడా కూడా ఆయన అమలు చేయకుండా ఈరోజు సామాన్యుల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడతా ఉంటే, ఇక్కడ నారాయణ గారు మాత్రం అంతా విధ్వంసం, కనిపించింది కొట్టడం, వ్యాపారస్తుల్ని ఇబ్బంది పెట్టడం, అందరినీ కూడా బెదిరించడం. ఈ పరిపాలన ఎక్కడా కూడా ఎప్పుడు కూడా నెల్లూరు నగర ప్రజలైతే ఎక్కడ చూడాల, రాష్ట్రంలో కూడా ఎక్కడ చూసుండరు. అదేవిధంగా నారాయణ గారికి ఒకటైతే చెప్తా ఉన్నా, మీరు ప్రతిపక్షంలో గత ఐదు సంవత్సరాల్లో కనుక కనీసం రెండు నెలలైనా కూడా ప్రజల పక్షాన్ని కనుక ఉండున్నా, లేకుంటే మీ కార్యకర్తలతో మాట్లాడుతా ఉండున్నా కూడా మీకు ప్రజల బాధలు కూడా తెలుసుండేటి. కానీ మీరు ఎప్పుడు కూడా ఐదు సంవత్సరాలు ఒక్కరోజు కూడా కనిపించలా. కాబట్టి మీకు ప్రజల బాధలు తెలియదు. ఒక ప్రతిపక్ష పార్టీ ఏ విధంగా ఇబ్బందులు పడుతుంది, ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల పరిస్థితి ఎట్లుంటది అన్నది మీకు తెలియదు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఈ రోజు ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తా ఉన్నారంటే కనిపించింది కనిపించినట్టుగా మీరు విధ్వంసం చేస్తా ఉన్నారు. తప్పకుండా కూడా ఇక్కడ బాలకృష్ణారెడ్డి గారి విషయంలో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించినారు. ఆయనకున్నటువంటి ఒక ఇల్లుని కూలగొట్టడం కానీ, కూలగొట్టినటువంటి తీరు కానీ, ఒక పక్క కోర్టులో వాళ్ళకి డైరెక్షన్స్ ఇచ్చినా కూడా వాటన్నింటినీ కూడా అతిక్రమించి ఏ విధంగా అయితే విధ్వంసం చేస్తున్నారో దీని మీద ప్రజలందరిలో కూడా ఒక తెలుగుదేశం పార్టీ మీద ఒక ఏహేభావం కలిగింది. సో దీని మీద తప్పకుండా వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఇంప్లీడ్ అవడం జరుగుతుంది, న్యాయపరంగా పోరాటం జరుగుతుంది. అదేవిధంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా ఈ ఇష్యూని తీసుకెళ్లి నెల్లూరు నగరంలో ప్రధానంగా ఇక్కడ నారాయణ గారు చేస్తున్నటువంటి పరిపాలన ఎంత ఇబ్బందికరంగా ఉందో ప్రజలకు కానీ అందరికి కూడా వీటన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం కానీ, న్యాయస్థానంలో కూడా వైఎస్ఆర్సీపీ తరఫున ఇంప్లీడ్ అయ్యి వారికి ఒక న్యాయం జరగడం కానీ, వారికి కాంపెన్సేషన్ లభించడంలో కానీ వైఎస్ఆర్సీపీ తప్పకుండా భవిష్యత్తులో పోరాడుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా కమిషనర్ గారి దృష్టి కమిషనర్ గారి గురించి ఒక రెండు మాటలు చెప్పాలా. కమిషనర్ ఒక యువ ఐఏఎస్ ఆఫీసర్. చాలా మంది ఐఏఎస్ ఐపీఎస్లు ఉన్నారు, కానీ ఈ ఈయన చూసినప్పుడు నేను